అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం గురువు కచ్చితంగా అవసరమే అనేది సత్యమే, ఏ గురువు అవసరం లేదు అనేది కూడా సత్యమే. టైటిల్ ఇంకోసారి వినండి. గురువు కచ్చితంగా అవసరమే అనేది సత్యమే, ఏ గురువు అవసరం లేదు అనేది కూడా సత్యమే. మనం విషయంలోకి వెళితే మీరు నన్ను అడగవచ్చు, ఇతడేమిటి ఒక పక్క గురువు కచ్చితంగా అవసరమే అని అంటున్నాడు, అది సత్యమే అంటున్నాడు, మరో పక్క ఏ గురువు అవసరం లేదు అనేది కూడా సత్యమే అంటున్నాడు అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. కానీ నేను మీకు చెప్పదలుచుకుంది ఏమిటంటే రెండు సత్యమే. నేను ఎలా చెప్తున్నానంటే ఇది నేను చెప్పింది కాదు, osho చెప్పాడు. osho ఏమని చెప్పాడంటే, ఇప్పుడు జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి చాలామంది అన్వేషకులు వెళ్ళారు కదా మిత్రులారా, చాలామంది వెళ్ళారు కదా. జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళిన వారు అత్యంత అహంకారులు అని osho చెప్పడం జరిగింది. కారణం, అత్యంత అహంకారులే జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళతారు అని osho చెప్పాడు. ఎందుకంటే ఇక్కడ జిడ్డు కృష్ణమూర్తి గారు ఏమని చెప్తున్నారు? ఏ గురువు అవసరం లేదని చెబుతున్నాడు కదా. మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు, మీలో ఉన్న సత్యాన్ని గుర్తించేందుకు ఏ గురువు అవసరం లేదని జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతున్నారు. ఆ యొక్క విషయానికి ఎవరు ఆకర్షింపబడతారు? అహంకారులే. అంటే గురువు అంటే ఏమిటి? ఇప్పుడు గురువు శిష్యుడు అంటే ఏమిటి? గురువును శిష్యుడు పై స్థాయిలో ఉంచుతాడు కదా, తనకంటే ఉన్నతుడు అని ఆ తనకంటే ఎక్కువ స్థాయిలో పెట్టడం జరుగుతుంది కదా శిష్యుడు గురువుని. కానీ జిడ్డు కృష్ణమూర్తి ఏమని చెబుతున్నాడు ఇక్కడ? ఏ గురువు అవసరం లేదు అని చెప్పినప్పుడు ఈ యొక్క అహంకారులు ఆకర్షింపబడతారు. అంటే మాకంటే ఉన్నత స్థాయిలో ఇంకొకరిని ఉంచడం ఏమిటి అనే అహం, మీలో ఉన్న అహంకారం చాలా సంతోషిస్తుంది, అది చాలా ప్రసన్నమవుతుంది. ఏ నాకు ఒక గురువేమిటి, నేనే అన్నీ తెలుసుకోగలను అనే అహంకారం చాలా నీకు ఆనందాన్ని ఇస్తుంది. జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పే ఆ యొక్క వ్యాఖ్యానం ఏమిటి? గురువు అవసరం లేదు అని చెప్పే ఆ యొక్క విషయం అహంకారులకు చాలా, వారిలో ఉన్న అహంకారం అన్నది చాలా సంతోషిస్తుంది, చాలా ప్రసన్నమవుతుంది. అందుకే అహంకారులు జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కానీ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి ఎవరైతే వెళుతున్నారో ఈ యొక్క అహంకారులు, ఈ అహంకారులకే గురువు అవసరం. అంటే ఇప్పుడు ఇంకొకరి గురించి నేను చెప్పదలుచుకున్నాను. వారేమిటి? ఏ గురువు అవసరం లేని వారు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు meharbaba ను తీసుకోండి. meharbaba దగ్గరికి వచ్చే ఆ యొక్క భక్తులు, ఆ సాధకులకు గురువు అవసరం లేదు అని osho చెప్పాడు. అవును, ఇది ఖచ్చితంగా వాస్తవం. వారి విషయంలో ఖచ్చితంగా వాస్తవం. ఎందుకంటే ఏమని చెప్పాడంటే osho, meharbaba దగ్గరికి వెళ్ళిన భక్తులు, ఆ యొక్క ప్రజలన్నది వారు అహంకారం లేనివారు. వారు తమను తాము అర్పించుకునేందుకు వెళ్ళేవారు కాబట్టి ఆల్రెడీ వారిలో అహంకారం లేదు. అటువంటి వారికి గురువు అవసరం లేదు అని osho చెప్పాడు. ఇది ఖచ్చితంగా వాస్తవం మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడు meharbaba దగ్గరికి వెళ్ళిన వారిలో అహంకారం లేదు. అహంకారం లేనివాడు మాత్రమే meharbaba దగ్గరికి వెళ్తారు కదా. ఎందుకంటే meharbaba ఏం చెప్తున్నాడు ఆయన యొక్క బోధన ద్వారా? మీరు గురువును ప్రేమించండి, మిమ్మల్ని మీరు మర్చిపోయి గురువును ప్రేమించండి, గురువు మీకు సహాయం చేయగలడు. సో మిమ్మల్ని మీరు మర్చిపోయి సంపూర్ణంగా మీకంటే ఎక్కువగా గురువునే ప్రేమించండి, గురువుని మీకంటే ఉన్నతమైన స్థాయిలో పెట్టండి అని meharbaba చెప్పాడు కదా. అటువంటి బోధన అంటే మీకంటే ఉన్నత స్థాయిలో గురువును పెట్టడం అంటే అది అహంకారం లేని వారే పెట్టగలరు. కానీ దాని వలన ప్రయోజనం లేదు అని osho చెప్పాడు. అహంకారం లేనివాడు గురువు దగ్గరికి వెళ్ళి అర్పించేందుకు ఏమీ ఉండదు. కారణం, అసలు నువ్వు అర్పించాల్సిందే అహంకారం కదా. అహంకారాన్ని మరి దాన్ని అహం లేనివాడు ఎలా అర్పిస్తాడు? సో meharbaba దగ్గరికి వెళ్ళేవారిలో అహంకారం అన్నది లేదు. చాలా అమాయకమైన గుణం కలిగిన వారు కాబట్టి, ఏదైనా అర్పించేందుకు సిద్ధంగా ఉన్నవారు కాబట్టి, అంటే అహంకారం లేదు వారిలో. సో అటువంటి వాడు గురువు దగ్గరికి వెళ్ళినా వెళ్ళాల్సిన అవసరం లేదు అని osho చెప్పాడు. సో మరి అటువంటి అమాయక స్థితిలో, అటువంటి అహంకారం లేని స్థితి ఉన్నవారు ఎవరి దగ్గరికి వెళ్తే బెనిఫిట్ అని చెప్పాడు తెలుసా osho? అహంకారం లేనివారు జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళితే ఆధ్యాత్మికంగా బెనిఫిట్ ఉంటుందని osho చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా వాస్తవం. అలాగే అహంకారం ఉన్నవారు meharbaba దగ్గరికి వెళితే ఎక్కువ ఆధ్యాత్మికంగా బెనిఫిట్ కలుగుతుందని osho చెప్పాడు. ఇది కూడా ఖచ్చితంగా వాస్తవం. ఎందుకంటే ఈ యొక్క అహంకారులు తమ అహాన్ని గురువుకు అర్పిస్తే ఖచ్చితంగా వారు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని చేరుకుంటారు, ఆధ్యాత్మికంగా పురోగమిస్తారు. కారణం ఆత్మజ్ఞానానికి అడ్డు అహంకారమే కాబట్టి. సో ఇక్కడ osho ఏం చెప్తున్నాడు? ఎవరైతే meharbaba దగ్గరికి వెళుతున్నారో అహంకారం లేనివారు, వారు జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళితే బెనిఫిట్ పొందుతారు అని చెప్పాడు. అలాగే ఎవరైతే అత్యంత అహంకారులు ఉన్నారో జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళేవారు, వారు meharbaba దగ్గరికి వెళితే వారు బెనిఫిట్ పొందుతారు అని osho చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా వాస్తవం. అందుకే మీరు చూడండి, జిడ్డు కృష్ణమూర్తిని చదివిన వారు, జిడ్డు కృష్ణమూర్తి యొక్క బోధనలు కానీ ఆయనకు ఆకర్షింపబడ్డవారు చాలామంది అహంకారులే ఉంటారు. వారు వాదించేందుకు ఎటువంటి విషయాన్నైనా ఇంటలెక్చువల్గా వాదించేందుకు పూనుకుంటారు, అనేక విధాలుగా వాదిస్తూ ఉంటారు. కానీ వారు ఒక ఇంటలెక్చువల్ స్థాయిలోనే ఆగిపోతారు. వారు తమ యొక్క అహంకారాన్ని వదులుకోరు. ఆ యొక్క ఇంటలెక్చువల్ వాదనతోని వారి యొక్క అహంకారం ఇంకా ఇంకా విస్తరిస్తుంది. ఎందుకంటే మీకు ఏ గురువు అవసరం లేదు అని చెప్పినప్పుడు ఈ యొక్క నీలో ఉన్న అహంకారం అనేది చాలా సంతోషిస్తుంది. మనకు గురువేమిటిరా, నేనే గొప్పవాణ్ణి అనే అహంకారం ఉంటుంది కదా. నాకొకడు గురువేమిటి, నాకంటే ఇంకొకడిని నేను ఉన్నత స్థాయిలో పెట్టాలనా అనే అహంకారం ఉంటుంది కదా. ఇక్కడ జిడ్డు కృష్ణమూర్తి ఏం చెప్తున్నాడు? మీకే గురువు అవసరం లేదు, అసలు గురువే అవసరం లేదని చెప్తూ చెప్పినప్పుడు అహంకారులు అన్నది చాలా ఇంప్రెస్ అయిపోతారు. అహం అన్నది చాలా ఇంప్రెస్ అయిపోతుంది. అందుకే జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళే వారిలో చాలా అహంకారం ఉంటుందని osho చెప్పాడు. నిజంగా ట్రూ, అది చాలా వాస్తవం. అది నేను చాలామంది జిడ్డు కృష్ణమూర్తికి ఆకర్షింపబడ్డ వారిని చూశాను. వారు ఇంటలెక్చువల్గా వాదిస్తూనే ఉంటారు, అత్యంత అహంకారపూరితంగా ఉంటుంది వారి యొక్క వ్యవహారం అన్నది, చాలా అహంకారం. అసలు ఆధ్యాత్మికత అంటేనే నీ యొక్క అహాన్ని వదిలేయడం కదా. కానీ వారి యొక్క అహంకారాన్ని ఇంకా ఇంకా పాలిష్ చేస్తూ ఉంటారు, దాన్ని ఇంకా ఇంకా అనేక రూపాల్లో విస్తరిస్తూ ఉంటారు. ఒక ఇంటలెక్చువల్ అని, మాకు చాలా విషయాలు తెలిసాయి అనే ఒక అహంకారం అనేది వారిలో నిండి ఉంటుంది. అటువంటి వాడికి గురువు అవసరం, అహంకారంతో నిండిన వారికి గురువు అవసరమని osho చెప్పాడు. ఇది ఖచ్చితమైన వాస్తవం. అలాగే ఎవరైతే పసిబాలకుడి లాంటి ఆ యొక్క స్వభావం ఉండి అహంకారం లేని వారు ఉన్నారో వారు meharbaba దగ్గరికి వెళ్తున్నారు కదా. అంటే గురువును అర్పించేందుకు వారు సిద్ధంగా ఉన్నారు, ఎందుకంటే అహంకారం లేదు వారి. కానీ అహం లేనప్పుడు నువ్వు ఏం అర్పిస్తావు? ఆల్రెడీ నువ్వు నీలో అహం లేదు కదా, ఇక అర్పించేందుకు ఏమీ ఉండదు. సో అటువంటి వారికి జిడ్డు కృష్ణమూర్తి లాంటి జ్ఞాని ఉపయోగపడతాడు. సో ఇక్కడ విచిత్రం ఏమిటంటే, గురువు అవసరం ఉన్నవాడు గురువు దగ్గరికి వెళ్ళడం లేదు, కానీ గురువు అవసరం లేదు అనే స్థితిలో ఉన్నవాడు మాత్రం అలాంటి వారేమో గురువు దగ్గరికి వెళ్తున్నారు. సో అదే osho చెప్పాడు, ఇది ఖచ్చితమైన వాస్తవం.
విచిత్రం ఏమిటంటే రోగంతో ఉన్నవాడేమో వైద్యుడి నుండి తప్పించుకుంటున్నాడు, కానీ ఏ ఏ రోగం లేని ఆరోగ్యవంతుడేమో వైద్యుల దగ్గరికి వెళుతున్నారు. అంటే ఈ యొక్క పాయింట్ అర్థమైందా మీకు? ఇక్కడ రోగంతో నిండిన వాడెవడు? అహంకారంతో నిండిన వాడే రోగి. వాడేమో గురువు నుండి దూరంగా తప్పించుకుంటున్నాడు, గురువు అవసరం లేదని తప్పించుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఆరోగ్యవంతుడెవడు? అహంకారం లేనివాడు. వాడికి వైద్యుడు అవసరం లేదు. ఆరోగ్యంగా ఉన్నవాడికి మందు అవసరం లేదు, వైద్యుడు అవసరం లేదు కదా మిత్రులారా. సో అటువంటి వాడేమో వైద్యుని దగ్గరికి వెళ్తున్నాడు. సో గురువు అవసరం లేని వాడేమో గురువు దగ్గరికి వెళుతున్నాడు, అంటే meharbaba దగ్గరికి వెళ్తున్నారు వీరు. కానీ గురువు అవసరం ఉన్నవాడేమో జిడ్డు కృష్ణమూర్తికి ఆకర్షింపబడుతున్నారు. కారణం ఆయన గురువు అవసరం లేదని చెబుతున్నాడు. ఇక్కడ ఏ గురువు అవసరం లేదు అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ రెండు సత్యాలే మిత్రులారా. గురువు అవసరమన్నది సత్యం, అదే అహంకారులకు అవసరం, అత్యంత అవసరం గురువు. నీ యొక్క అహంకారాన్ని పటాపంచలు చేస్తాడు గురువు. అలాగే ఏ గురువు అవసరం లేదు అనేది సత్యమే, అది అహం అహంకారం లేనివాడికి గురువు అవసరం లేదు. సో ఇది మిత్రులారా, మీరు చూడండి, చాలామందిని చూడండి, జిడ్డు కృష్ణమూర్తికి ఆకర్షింపబడిన వారు చాలా అహంకారంతో నిండి ఉంటారు. ఏదైనా విషయాన్ని వాదించేందుకు పూనుకుంటారు. కారణం జిడ్డు కృష్ణమూర్తి యొక్క బోధనలో యొక్క మెలకువలను నేర్చుకొని ఉంటారు వీరు. ఒక చిలక పలుకులు పలుకుతూ ఉంటారు. ఆ యొక్క కృష్ణమూర్తి గారు బోధించిన ఆ జ్ఞానాన్ని వీరు బుద్ధిగతంగా అర్థం చేసుకొని దాన్ని వల్లవేస్తూ ఉంటారు. ఆ యొక్క కొటేషన్స్ చెబుతూ ఉంటారు. కానీ అందులో ఉన్న సత్యం వారికి ఏమీ తెలియదు. కేవలం వారి యొక్క కేవలం జిమ్మిక్స్, ఒక విధమైనటువంటి ఇంటలెక్చువల్గా ఆడే ఆట, అహంకారం ఆడే ఆట. సో అటువంటి వారు meharbaba దగ్గరికి వెళితే బెనిఫిట్ జరుగుతుంది. అలాగే ఎవరైతే meharbaba దగ్గరికి వె వెళుతున్న ఆ యొక్క అమాయకమైన జనాలు ఉంటారు కదా, అటువంటి వారు జిడ్డు కృష్ణమూర్తి దగ్గరికి వెళ్తే బెనిఫిట్ జరుగుతుంది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏమిటి? అహంకారంతో నిండి ఉన్నవాడికి meharbaba గారి యొక్క టీచింగ్స్, వారి యొక్క బోధనలు ఉపయోగపడతాయి. అలాగే ఏ అహంకారం లేకుండా ఉండే వారు ఉంటారు కదా, వారికేమో జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క బోధనలు ఉపయోగపడతాయి. కానీ విచిత్రం, ఇక్కడికి వెళ్ళాల్సిన వాడు అక్కడికి వెళ్తున్నాడు, అక్కడికి వెళ్ళాల్సిన వారు ఇక్కడికి వెళ్తున్నారు. ఇదే ప్రపంచం యొక్క విచిత్రం. సో ఇది మిత్రులారా, నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.